చెప్తున్నా, వదిలేస్తున్నా. cm ramesh నన్ను ఏదో అన్నాడని చాలామంది చాలా సంతోషపడుతున్నారు. cm ramesh నిజానికి నన్ను అన్నది ఏం పెద్దగా లేదు, అన్నది వాళ్ళను, మీరు మీకు అనుకూలమైన వాళ్ళని తెచ్చిపెట్టుకుంటారు విశ్లేషకులను అని. నేను ఏమన్నాను, దాన్ని చూసి చాలామంది మీ మీద పెట్టారు, మీ మీద పెట్టారు. కొంతమంది ఉత్సాహం, కొంతమందికి బాధ. అంత బాధ అక్కర్లేదు, దాన్ని చూసి అంత ఉత్సాహపడక్కర్లేదు. ఈ నలభై ఏళ్లలో ఎన్ని దాడులు చూసాము. అతను ఏమన్నాడు, ఉద్యోగస్తులు అందరూ అందరూ వ్యతిరేకమని ఎలా చెప్తామండి, కొంతమంది అటు కూడా వేసి ఉండొచ్చు కదా. ఇది నేను అన్నది. ఉద్యోగ సంఘాలు కార్మిక సంఘాలు నడిపేవాళ్ళం మేము. మా అమ్మ అక్కడ ఉంది ఫోటో, మా అమ్మ నాన్న అందరూ. మాకు ఇప్పుడు ఉద్యోగ సంఘాల గురించి, వాళ్ళ పిఆర్సి, ఓపీఎస్ వీటి గురించి కొత్తగా వచ్చి ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. అందులో అవన్నీ చేసినటువంటి bjp నాయకుడు ఆయన నాకు చెప్పేదేం లేదు. ఆయన ఒక తన మీద ఏదో రాజకీయంగా తనను తాను సమర్థించుకోవడానికి ఒక మాట మాత్రం అన్నాను నేను. ఎవరు ఆరామాస్తా నుండి విశాఖలో మీరంతా పబ్లిక్ సెక్టర్, అదైతే అక్కడే చాలా ఓడిపోవాలి, కానీ అక్కడే బీజేపీకి సీట్ వస్తుంది అన్నాడు. నిజమే, మీడియా వర్గాల్లో లేకపోతే ఈ సర్వే వాళ్ళల్లో అనకాపల్లిలో cm ramesh గెలుస్తాడని ఒక మాట ఉంది. దాంతోపాటు ఇంకో మాట కూడా ఉంది, వైసీపీ అధినేత ముఖ్యమంత్రి jagan కొంత సాఫ్ట్గా ఉన్నారు, కావాలని అనకాపల్లి మీద ఫోకస్ చేయలేదు అని. కాబట్టి అనకాపల్లిలో ఈయన గెలుస్తారు అనే ఒక అభిప్రాయం ఉంది. జరుగుతుందా లేదా నాకు తెలియదు, జోస్యం నేను చెప్పలేదు. కానీ దానికి కారణం కూడా ఇదే. కాబట్టి దాన్ని నేను పాయింట్అవుట్ చేశాను. మామూలు దానివల్ల ఆయన కోపం వచ్చి ఉండొచ్చు, ఆయన ఏదో అని ఉండొచ్చు, ఆయన అన్నది ఒక మాట, అది కూడా వాళ్ళు తీస్తారు. కానీ ఇప్పుడు దాన్ని ఆధారం చేసుకుని అనేక మంది వీడియోలు పెట్టుకోండి మీ శక్తి కొద్దీ. ఏం కాదు, నాకంత ఓపిక లేదు వాటన్నిటి పేర్లు తీసి లేకపోతే ఇంకోటి తీసి వాటికి సమాధానాలు చెప్పి అంత అవసరం ఉంది. నా మీద నాకు నమ్మకం ఉంది, నన్ను నమ్మే వాళ్ళ మీద కూడా నాకు నమ్మకం ఉంది. నేను కేసులు పెట్టను, గొడవలు చేయను. నాకు ఓపిక ఉంటే వాళ్ళు పెట్టినవి మరీ చెత్తగా ఉన్న వాడికి అప్పుడప్పుడు జవాబులు అదే భాషలో చెప్తుంటారు. నేర్పి నేర్చుకోవాలి కదా వాళ్ళని. రెండు తీసేస్తారు లేకపోతే, అంతేగాని వీడితో పోయేదేం లేదు. నేను మొదటి